హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో బీఎస్సీ కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ కలిగిన విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసుకుని, అలాగే పీజీ అంటే ఎంఎస్సీ కెమిస్ట్రీ పూర్తి చేసుకుని ఫార్మా రంగంలోకి అడుగు పెడుతున్నారు. అయితే వీరిలో చాలామంది ప్రొడక్షన్ డిపార్ట్మెంట్కి లోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఫార్మా సెక్టార్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ అనేది ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోనే ఉంటుంది. సో కాబట్టి చాలామంది ఈ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో వెళ్తున్నారు. కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ కలిగి చదువుకొని డిగ్రీలు తీసుకున్న చాలామంది అభ్యర్థులు. అయితే వారందరూ కూడా ఈ ఫార్మా సెక్టార్లో ప్రొడక్షన్ జాయిన్ అయిన తర్వాత కొత్తలో చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. సో అలాంటి వారిని నేను చూశాను. అంతేకాకుండా నేను కూడా ఫార్మాలో కొన్నాళ్ళు వర్క్ చేశాను కాబట్టి నా అనుభవాల్ని మీతో పంచుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఫార్మా సెక్టార్లో వెళ్ళిన ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న అభ్యర్థులకి చెప్తున్నాను, కొత్తగా ఎంటర్ అయిన అభ్యర్థులకి డిఫరెన్స్ చూడండి. మీరు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అనేది ఫార్మాకి చాలా కీలకమైనది. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అంతా కూడా ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్ అనేది అవసరం. అయితే అక్కడ బల్క్ డ్రగ్, మెయిన్గా బల్క్ డ్రగ్ తయారయ్యే ఫార్మాసిటీస్ని మనం చూసుకున్నట్లయితే అక్కడ వర్క్ అనేది కొంచెం కఠినతరంగానే ఉంటుంది, దాన్ని ఎవరూ కాదనలేరు. కానీ మీకు చాలామంది అభ్యర్థులు కొత్తగా ఆ ఫార్మా సెక్టార్లో ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన అభ్యర్థులు చాలామంది ఆందోళన చెందుతూ ఉంటారు. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయిన అభ్యర్థులకి వాళ్ళకి ఏ వర్క్ తెలియదు కాబట్టి జాయిన్ అయిన వెంటనే వాళ్ళకి కొంత సేఫ్టీ క్లాసెస్ ఇచ్చిన అనంతరము వారిని ప్రొడక్షన్లో చిన్న చిన్న హెల్పింగ్ పర్పస్ యూజ్ చేస్తారు. అంటే సీనియర్ కెమిస్టులు, జూనియర్ కెమిస్టులు ఉంటారు, వారి కిందన ట్రైనింగ్ కెమిస్టులుగా చేస్తూ ఉంటారు. అయితే వారందరికీ వాళ్ళకి అంటే కొత్తగా జాయిన్ అయిన వారికి ఎలా ఉంటుందంటే, ఏంటి మమ్మల్ని హెల్పర్స్లా చూస్తున్నారు, కార్బైల్స్తో మెటీరియల్ మోయిస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు, రియాక్టర్స్ని క్లీన్ చేస్తున్నారు అని రకరకాలుగా ఫీల్ అవుతూ, మేము చదువుకున్న చదువు ఏంటి, మేము ఇక్కడ చేస్తున్న వర్క్ ఏంటి, మా లైఫ్ అంతా ఇది ఈ విధంగానే ఉంటుందా, ఇది చాలా హార్డ్గా ఉంది, రియాక్టర్ మ్యాన్ హోల్స్ అనేవి ఓపెన్ చేయడం, దాన్ని మళ్ళీ నట్టు బోల్ట్స్ని టైట్ చేయడం, ఇది చాలా కష్టతరంగానే ఉంటుంది. కానీ ఒకటి మీరు అర్థం చేసుకోవాలి, మీరు కొత్తగా ఎంటర్ అయిన తర్వాత మీకు ఏ వర్క్ తెలియదు కాబట్టి మీకు అన్ని పనుల మీద అవగాహన ఉండాలి, ప్రతి దాంట్లో కష్టం అనేది మీకు తెలియాలి. ఎందుకంటే మీరు జూనియర్ కెమిస్ట్ అయిన తర్వాత, సీనియర్ కెమిస్ట్ అయిన తర్వాత, ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత ప్రతి వర్క్ మీద మీకు అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే అక్కడ వర్క్ అనేది నేర్పించడం జరుగుతూ ఉంది. అది కొద్ది నెలలు మాత్రమే, మీరు జాయిన్ అయిన నెల, 2 నెలలు, 3 నెలలు ఆ విధంగా ఈ టైం అనేది పెరుగుతున్న కొలది మీలో ఈ నైపుణ్యత పెరిగే కొలది మీకు అన్ని పనుల్లో నైపుణ్యాన్ని సంపాదించిన తర్వాత మీకు జూనియర్ కెమిస్ట్రీగా, ట్రైనింగ్ కెమిస్ట్రీగా మిమ్మల్ని అక్కడ సీనియర్ కెమిస్ట్రీల కింద తీసుకెళ్తారు.
మీరు సెంట్రిఫ్యూజ్ ఆపరేటింగ్ కానీ, లేదా ఫార్మాలో కానీ, లేదా రియాక్టర్ ఆపరేటింగ్ దగ్గర కానీ మిమ్మల్ని సీనియర్స్ దగ్గర ఉంచుతారు. ఆ విధంగా మీరు రోజులు గడుస్తున్న కొలది మీలో ఆ పనిపైన ఒక నైపుణ్యత మీరు సంపాదించుకుంటారు. ఆ విధంగా స్టెప్ బై స్టెప్ మీరు ఎదుగుతూ ఉంటారు. మీకు అన్నిటి మీద అవగాహన వస్తుంది. ఒక మంచి ఒక సీనియర్ కెమిస్ట్గా స్థిరపడే అవకాశం, ఇంకా మీలో మంచి నైపుణ్యం సంపాదించి, మంచి అవగాహన సంపాదించి ఆ బ్యాచెస్ అన్ని ఏ విధంగా వేయాలి, వాటిని ఏ విధంగా షిఫ్ట్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకువెళ్ళాలి అనేది మీరు తెలుసుకున్నట్లయితే మీరు ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ వరకు, ఇంకా ప్రొడక్షన్ మేనేజర్ వరకు కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో అదేవిధంగా మీ శాలరీస్ కూడా స్టార్టింగ్ 15-16 థౌజండ్తో స్టార్ట్ అయిన శాలరీ అనేది కూడా మీరు ఇంక్రిమెంట్స్ అనేవి ఈ ఫార్మా రంగంలో ఇంక్రిమెంట్స్ అనేవి చాలా హెవీగా పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు శాలరీస్ కూడా మీరు సాఫ్ట్వేర్లో ఏ విధమైన శాలరీస్ పొందుతారో అదేవిధంగా ఫార్మా రంగంలో కూడా శాలరీస్ అనేవి పొందే అవకాశం ఉంటుంది. అయితే చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఆలోచిస్తూ ఉంటారు. కరెక్టే, ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీ అంటే ప్రతి ఇండస్ట్రీలో కూడా ఒక ఫార్మా ఫీల్డే కాదు, ఏ ఇండస్ట్రీ అయినప్పటికీ కూడా కొంచెం అక్కడ పొల్యూషన్ అది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ప్రాబ్లమెటిక్గానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఈ రోజుల్లో విరివిగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి అంటే అది ఫార్మా ఫీల్డ్లో మాత్రమే. సో ఒకవైపు సాఫ్ట్వేర్లో ఏ విధంగా అయితే ఉద్యోగ అవకాశాలు కల్పించబడుతున్నాయో అదేవిధంగా ఫార్మాలో కూడా భారతదేశంలో రోజు రోజుకి ఫార్మా ఫీల్డ్ అనేది బాగా విస్తరిస్తూ ఉంది. అదేవిధంగా మన ఆంధ్ర, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఈ ఫార్మా కంపెనీలు విరివిగా వస్తూ ఉన్నాయి. సో కాబట్టి అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా ఈ ఫార్మా ఫీల్డ్లో లభిస్తూ ఉన్నాయి. ఈ ఫార్మాలో అంటే మీకు QC, QA, R&D వీటితో పాటు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తున్నాయి. చాలామంది ఈ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్తూ ఉన్నారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే చాలామంది చూశాను ఈ మధ్యకాలంలో ప్రొడక్షన్లో వెళ్ళి ఇబ్బందులు పడుతున్న కొంతమంది అభ్యర్థులను చూశాను. చాలామంది జాయిన్ అయ్యి వెనుదిరిగి నేను చేయలేను అంటూ వెనక్కి వస్తూ ఉన్నారు. కానీ మీకు మీ లైఫ్ బాగుండాలి, మీకు మంచి కెరీర్ ఉండాలి, మంచి శాలరీస్ ఉండాలి అంటే మీరు తప్పనిసరిగా దాంట్లో ఫస్ట్లో స్టార్టింగ్లో కష్టంగా ఉన్నప్పటికీ కూడా లైఫ్లో మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఒక మంచి మార్గం మీకు. ఎందుకంటే మీరు అది కాకుండా ఫార్మా కాకుండా బయటకు వచ్చినట్లయితే అటువంటి శాలరీస్ ఉన్న పొజిషన్ ఉన్న జాబ్ని మీరు పొందడం అనేది చాలా కష్టం. కాకపోతే అందులో కొంచెం కష్టం అనేది ఉంటుంది. దాన్ని భరించినట్లయితే కొద్ది కాలం మాత్రమే, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లో మీరు మంచి పొజిషన్కి వెళ్తారు. అప్పటి వరకు ఓపిక పడుతూ మీరు ఎంత వేగ వర్క్ నేర్చుకుంటే అంత వేగంగా మంచి పొజిషన్కి మిమ్మల్ని మీ సీనియర్ కెమిస్ట్ అవ్వచ్చు, ఇన్ఛార్జ్ అవ్వచ్చు, ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. ఇది మీరు అయితే స్టార్టింగ్లో మాత్రం మీకు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఏంటి వర్క్ ఈ విధంగా ఈ పనులన్నీ చేస్తున్నారు, ఇంకా లైఫ్ అంతా ఇదే వర్క్ ఏమో అనుకుంటారు. మీరు మీకు లైఫ్ అంతా ఆ వర్క్ ఎలా చేస్తారు? ఎందుకంటే మీరు సీనియారిటీ పెరిగే కొలది మీకు వర్క్ మీద పట్టు అనేది వస్తుంది. మీరు అంత వర్క్ వచ్చిన వ్యక్తిని మీకు ఈ కార్బెల్స్ మోయించడం, క్లీనింగ్ సెక్షన్ ఎందుకు చెప్తారు? తర్వాత మీకు మీ సీనియారిటీ పెరిగే కొలది, సర్వీస్ పెరిగే కొలది, ఇంక్రిమెంట్ మీకు శాలరీస్ అనేవి కూడా పెరుగుతూ ఉంటాయి. మీరు 16,000 శాలరీ ఉన్న వాళ్ళు 20, 25, 30 అవుతుంది. మీకు 30, 40 శాలరీస్ ఇచ్చి మిమ్మల్ని క్లీనింగ్ సెక్షన్లో ఉంచుతారని మీరు అనుకుంటున్నారా? సో అలా ఎందుకు జరుగుతుంది? సో కాబట్టి స్టార్టింగ్లో కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక 6 మంత్స్ ఓపిక పట్టి మీరు చూడండి, మీ పొజిషన్ని మీరు ఏ విధంగా మారుతుందో మీరు చూసుకోండి. అప్పుడు ఆ తర్వాత డెసిషన్ తీసుకోండి. అంతేకాని చాలామంది వచ్చిన మంచి అవకాశాలు అంటే డాక్టర్ రెడ్డిస్ కావచ్చు, అయితే మైలాన్ కావచ్చు, అరబిందో కావచ్చు, హెటిరో వంటి పెద్ద పెద్ద సెక్టార్లో కూడా ఫ్రెషర్స్ డిగ్రీ రిలీవ్ అయిన వెంటనే జాయిన్ అవుతూ ఉన్నారు. వాళ్ళు కొంచెం కష్టంగా ఉందని చాలామంది వెనుదిరుగుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం, చాలామంది ఫార్మా సెక్టార్లో ఇమడలేక బయటకు వచ్చి మళ్ళీ ఉద్యోగాలు సంపాదించలేక బాధపడుతూ ఉన్నారు. వారందరికీ ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఒక అనుభవంతో నేను చెప్తున్నాను. ఫార్మా సెక్టార్ అనేది మంచి ఇండస్ట్రీయే. మీకు హెల్త్ అంటే అక్కడ రకరకాల అది కెమికల్స్తో ఆ ప్రొడక్షన్ అంతా జరుగుతూ ఉంది కాబట్టి ఆ కెమికల్ స్మెల్ అనేది రావడం అది వాస్తవం వస్తూ ఉంది. సో దానివల్ల మీకు హెల్త్ డ్యామేజ్ అవుతుంది అనేది మీరు అంటే హెల్త్ డ్యామేజ్ అంటే ఎక్కడ మనం బయట ఉన్నా సరే పొల్యూషన్ బాగా పెరిగిపోయింది. మన బయట ఉన్న హెల్త్ డ్యామేజ్ అంటే బయట పొల్యూషన్ వలన జరిగే డ్యామేజ్ అక్కడ జరుగుతుంది తప్ప కానీ మరేదో అక్కడ ఏదో ప్రాణాలు కోల్పోయేంత జరుగుతుందని మీరు అనుకోవద్దు. అక్కడ ఇండస్ట్రీ అన్నప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే అక్కడ అది ప్రమాదంగా జరగవచ్చు. కానీ మీకు టోటల్గా మీరు అక్కడ 1 or 2 years 3 years చేస్తే హెల్త్ డ్యామేజ్ అయిపోతుంది, మనం హాస్పిటల్ పాలైపోతామని మీరు భ్రమలో ఉండొద్దు. ఎందుకంటే చాలామంది కొన్ని సంవత్సరాల కొలది అక్కడ వర్క్ చేస్తూ ప్రొడక్షన్ ఇన్ఛార్జీలుగా, బ్లాక్ ఇన్ఛార్జీలుగా, ప్రొడక్షన్ మేనేజర్లుగా ఉంటూ వర్క్ చేస్తూ మంచి పొజిషన్కి వెళ్ళి మంచి శాలరీస్ పొందుతూ ఉన్నారు చాలామంది సీనియర్ సార్స్ కూడా. సో కాబట్టి మీరు బాగా సెన్సిటివ్ అయ్యి మీరు చేయలేని పక్షంలో వెనుతిరగండి. కానీ మీలో ఎబిలిటీ ఉండి సామర్థ్యం ఉండి మీరు చేయగలరు అనుకున్నప్పుడు అదే మంచి సెక్టార్. ఎందుకంటే మంచి శాలరీస్ అనేవి ఈ రోజుల్లో ఫార్మా ఫీల్డ్లో వస్తూ ఉన్నాయి. అలాగే ఫార్ములేషన్ సైడ్ వెళ్తే ఇంకా మంచి శాలరీస్ ఇంకా బాగా వస్తుంది. సో కాబట్టి వీలైన మట్టుకు మీరు జాయిన్ అయిన తర్వాత ఒక 6 మంత్స్ ఓపిక పట్టండి. మీరు ఒక మంచి ఫార్మా కంపెనీలో మీకు అవకాశం వచ్చినప్పుడు అందులో 6 మంత్స్ ఓపిక పట్టండి, వర్క్ చేయండి, వర్క్ నేర్చుకోండి. మీకు ఒక విషయం ఇక్కడ తెలియాలి, మీరు ఎంత వేగంగా వర్క్ నేర్చుకున్నట్లయితే అంత ముందుకు వెళ్తారు, మీకు అంత మంచి పొజిషన్ మీకు అక్కడున్న యాజమాన్య వారు కల్పిస్తారు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఫార్మా సెక్టార్లో మంచి గ్రోతింగ్ ఉంటుంది. సో ఆల్ the best, భయపడొద్దు, హ్యాపీగా వర్క్ చేసుకోండి, మంచి పొజిషన్కి వెళ్తారు. Thank you, bye.